హాయ్ అండి, welcome to our channel Kirak Sisters. ఈరోజు వచ్చేసి ఇక్కడ పిల్లలందరూ అయితే Sunday కదండి, గేమ్స్ అయితే ఆడుతున్నారంట. సో వాళ్ళు ఏం గేమ్ ఆడుతున్నారో మీ అందరికి కూడా చూపించేస్తున్నాను. సో చూసేయండి.
Show game చెప్పేసాను.
Show game. So ఏమేమి నేమ్స్ రాసిర్రు మరి?
సీక్రెట్.
సీక్రెట్? అబ్బా, చెప్పవచ్చుగా మాకు కూడా. మన సబ్స్క్రైబర్స్కి చెప్పు, ఏమేం రాసిర్రు?
ఇందులోనా?
Chits లో ఏమేమి names?
Banana,
watermelon,
watermelon, guava, mango. మీదేంటిది?
Pomegranate.
Pomegranate.
Okay.
చెప్పేసాను.
ఇప్పుడు మొత్తం ఎంతమంది గేమ్ ఆడేది మరి?
Five.
So one వచ్చేసి Honey, second Dhanushree and third Anu and fourth Chinnu, fifth Ammulu.
కొత్త వ్లాగర్స్.
సో చూపించండి మరి మీ నేమ్స్, ఏమేమి నేమ్స్ నోట్ చేసిర్రు? అబ్బో.
పెద్ద లిస్టే.
ధను, హనీ, అను, నిషశ్రీ, అమ్ము. అబ్బో.
ఇగో.
సో మరి ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు? అవి 1000, ఈ గేమ్ కి అట్లా 1500 అట్లా ఏం వెయ్యరు. ఓకే, ఫస్ట్ విన్ అయిన వాళ్ళకి 1000? అబ్బో, ఓహో.
షో కొట్టింది.
షో కొట్టిన వాళ్ళకి 1000? సో మరి ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
నేను, నేను.
చూడాలి, లక్ బట్టి ఉంటుంది.
అబ్బో. సో మరి గేమ్ స్టార్ట్ చేసేస్తారా? సో స్టార్ట్ చేసేయండి మరి.
ఇట్లా క్లాక్ వైజ్. ఇవన్నీ
నువ్వా? నువ్వు ఆడతావా? అబ్బో, ఈ మహాని ఆడుతుందంట. నువ్వు అను అక్క దగ్గర కూర్చొని క్లాప్స్ కొట్టు, ఓకేనా? Okay, good girl.
3, 2,
3, 2, 1 అదే చూడండి.
3, 2, 1. 1, ఫోరే.
4, 4.
సరే, నాకు త్రీ అన్నాయి, టూ అన్నాయి, సారీ. నాకు త్రీ వచ్చినాయి. ఏ, ఫోర్ అన్ని. అనువే అన్ని తీసుకుంది అక్క, అను అక్క ఉన్నది. ఏ, చూపియకు.
బయట.
అమ్మో, ఎంత ఇంట్రెస్టింగ్ ఆడుతుంది మా అను. ఎగ్జామ్లు కూడా ఇంత ఇంట్రెస్టింగ్ ఆడాలి. ఎంతసేపు?
ఇది చేసేద్దా?
ఇచ్చేసిందా? ఓ. ఇద్దరు బుడ్డోలు బాగానే ఉన్నారు. నువ్వు చూసుకుంటలేవు చిన్ను, నీకేముందో ఏం లేదో. అయ్యో.
అవో, ఇది పెట్టుకుంది.
ఆహా.
నీకు అవసరం లేదు, వాళ్ళకి ఇవ్వాలి.
ఆ, షో అంట. ఆగండి, నేను కౌంట్ చేస్తా. ఆగండి, ఆగండి. ఎవరు చెయ్యి ఎవరు ఫస్ట్? చిన్న ఇట్లా ఆగు. అనుది లాస్ట్ ఉండే హ్యాండ్. ఇది అను హ్యాండ్, ఇది చిన్ను హ్యాండ్, ఇది హనీ హ్యాండ్, ఇది ధనుశ్రీది, ఇది అమ్ములుది.
అక్క, అక్క విన్నర్.
సో చూపియాలి మళ్ళీ ఏమేమి వచ్చినాయో.
Watermelon, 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 watermelon.
అబ్బో, సూపర్.
ఇది ప్రోమోగ్రానైట్.
అయ్యో, అగో అనుపాప దగ్గర ఒక వాటర్ మిలన్ ఉందంట. అయితే తూచ్ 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 గేమ్ తూచ్.
ఇది కూడా
సో ఇప్పుడు మళ్ళీ ఇంకా అన్ని ఫోల్డ్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేయరు. అవును, ఇంకా ఫోర్ అయితేనే విన్ను నానా.
తూచ్. అవును, తూచ్ చేస్తుంది అక్క.
అమ్మో, పెద్ద స్టిక్కర్ వచ్చిందిగా.
టీచర్ తల్లి.
ఈమె టీచర్ హనీ వీళ్ళందరికీ టీచర్ కదా. ఓకే, ఇక్కడ ఇలా కొడదాం దా. అల్లరి చేస్తున్నారు చూడు, అల్లరి చేస్తున్నారు. సరే, అన్ని ఫోల్డ్ చేయండి, అన్ని ఫోల్డ్ చేయండి.
నేను వేస్తున్నా. అయ్యా, నాకు ఒకటి రాలేదు.
అవేం సెకోడీలు అనుకుంటున్నారా? అవి పేపర్లు. అవేమో తినేటివి అన్నట్టే పడుతుర్రు.
ఇది నేను
అమ్మోయమ్మ ఓయమ్మ, అందరు వెనకకి తిరుగుతా ముందు చూసేదే ఎవరు మరి. తిరగండి.
నేను ఒక్కదాన్ని ఉన్నా. నేను కూడా.
అయ్యో అయ్యో అయ్యో.
నేనే ముందు తిరుగుదామని నేనే ముందు పడ్డాను.
Sunday అందరు మంచిగా తలస్నానాలు చేసిరు, ఇలా పోసిరు.
అక్క నేనే.
అక్క కాసేపు ఆగదిలే. హెడ్ బాత్ చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయి గేమ్
నాకు ఒక్కొక్క ఐటమ్ వచ్చింది.
అట్లా చెప్పొద్దు చిన్ను, అయ్యో.
ప్రోమోగ్రానైట్
అన్ని చూపించుకో.
ఆమె ప్రోమోగ్రానైట్ కెమ్మేడని వస్తుంది అని ఫస్ట్.
పిఈఆర్ వచ్చింది స్టార్టింగ్, పిఈఆర్ అక్కడ కొట్టేసిర్రు P. So okay, next next. ఇవాళ ఒక్క షో కొడితే గ్రేట్ మీరు కానీ.
నాకు కావాలి ఆ చిట్టి, నాకు కావాలి.
కావాలండి, తెచ్చిస్తాను నీకు.
బాగా రాదు. తను ఇచ్చిన చీటి నాకు కావాలి.
ప్రోమోగ్రానైట్.
పోయింది. ఓ, పెట్టండి, ఆగండి. హ్యాండ్స్ ఎవరి పైన ఎవరు ఉన్నారో చూద్దాం. ఆగు, ఇది అమ్ము హ్యాండ్ లాస్ట్. అమ్ము తీసేనా ఇది. నెక్స్ట్ చిన్ను నీ hand, next Anu, next Honey, first Dhanushree. So ఇంకా రాయిరు.
కాదు, నాకు 500.
Mango.
అయ్యా అమ్మాయి, అక్క షో పట్టినప్పుడు రాయలేదు.
Mango, mango.
అప్పుడు అక్కదొకటి రాంగ్.
అప్పుడు తూచు తూచు. తూచు. ఇగో నాకు రెండు గోవాలు వచ్చినాయి, రెండు బనానాలు వచ్చినాయి.
తినేసి.
1000.
నాకు 3 watermelons, 1 guava.
అమ్మ బొజ్జ నిండిపోతుంది ఇది వాడు.
3 pomegranate, 1 watermelon.
1 guava, 2 bananas.
చలో నోట్ చేయండి ఇంకా.
200.
అమ్మ
200.
మీ దగ్గర వేసుకోకండి,
వేస్తున్నావు, చిన్న వేస్తుంది.
మధ్యలో వేయండి. ఒకటి ఇవ్వండి.
నాకు మంచి. అదే ఆమె చెప్పింది ఇచ్చి అమ్మ కొడితే ఇప్పుడు నేను నాకు వినబడ్డది. నేను గోవా ఇస్తే ఏమన్నా ఇస్తా. సరే సరే.
వీళ్ళు బుడ్డోళ్ళు ఇంత లేరు కానీ ఒకటే ఆలోచిస్తారు.
అరే ఆగొచ్చు. అక్క ఆమె సెకండ్ క్లాస్.
కుషు అక్క దగ్గర కుషు. అయ్యి
ఏమేమి వచ్చినాయి?
గోవా
నువ్వు ఇయ్యలే, నువ్వు ఇయ్యలే.
గోవా
ఆ వాటర్ మిలన్ ఇయ్యలే ఆంటీ. ఆంటీ వాటర్ మిలన్ ఇయ్యలే.
వాటర్ 4 గోవాస్ వచ్చినాయి.
ఇచ్చేసింది. ఆహా, 4 గోవాస్ అయ్యి వాటర్ మిలన్ పాస్ చేసి పెట్టేసింది.
పడ్డది.
అంటే 4 ఇంకా సర్లేండి, ఇంకా విన్ ఇచ్చేసేయండి.
నా గోవా
ఎందుకంటే 4 ఆమె దగ్గర ఉన్నాయి, 1 నీకు ఇచ్చేస్తే ఇంకా షో అయిపోయినట్టే.
నువ్వు అట్లా ఇయ్యలే.
ఇయ్యలే ఇంకా, కాకపోతే ఇంకా విన్ అయినట్టేలే, పెట్టేసేయండి. ఇంకా ఇది లాస్ట్ కాదురా పిచ్చి, అక్క దగ్గర 4 గోవాస్ ఉన్నాయి.
వాటర్ మిలన్
ఇది 5 ఎక్కడి నుంచి వచ్చింది?
అది ధనుషి అక్కకి ఇస్తుంది అక్క,
నాకు ఇయ్యలేదా ఆంటీ?
ఇంకా ఇయ్యలేదు. కానీ ఇంకా మీరు చిన్నపిల్లలు కదా, ఇంకా కౌంటింగ్ చేసేసుకోండి పోనీ అని.
అమ్మా, ఇది చీటింగ్ అయినా
శ్రీదేవి
ఏం కాదులే పోనీ.
చీటింగ్ అంటే
ఎందుకు నువ్వు
సరే ఇప్పుడు అన్ని దగ్గరకు పెట్టుకో, అందరు రెడీగా ఉండండి. మరి నీకు వాటర్ మిలన్ ఇచ్చేసి షో కొడుతుంది. సో ఇప్పుడు సెకండ్ ఎవరు పెడతారో హ్యాండ్ చూద్దాం. సో దగ్గర రెడీగా ఉండండి మరి. హనీ కొట్టబోతుంది, హనీ వాటర్ మిలన్ ఇచ్చేసి ఫాస్ట్ గా షో కొడుతుంది.
ఏది నా వాటర్ మెలన్?
అవి అమ్ముదాను.
ఇయ్య వచ్చాయి.
మరి దన్ను ఎవరు హ్యాండ్ పెడతారు? అయ్యో అసలైన షో ఆమంది కొట్టనియరా లేవురు తీయరు.
నేను కొట్టిన గోవా నాకు వచ్చింది.
ఆహా అసలైన షో ఆమని కొట్టనిస్తలేరు.
పెట్టు పెట్టు పెట్టు.
ధనుశ్రీ నువ్వు తీయు, ఇప్పుడు మళ్ళీ కొడుతుంది.
కానీ తర్వాత నాదే.
ఓ అమ్మ
అక్క సెకండ్ నీది.
ఏమ్రా అందరు పండు బతుకుంటున్నారు అందులో లేవురి.
ఏ ఆమె ఎప్పుడు వచ్చింది?
చిట్టి చిట్టి.
చిట్టిని చింపేసి
అమ్మా.
ఇంకా అయిపోయింది, గేమ్ అయిపోయింది. పడి రెండు షోలకే గేమ్ అయిపోగొట్టి.
ఇప్పుడు
నేను సెకండ్.
ఫస్ట్ ఎవరు ఇప్పుడు అనౌన్స్ చేయండి. విన్నర్స్ ఎవరు అనౌన్స్ చేయుర్రి.
నేను
ఫస్ట్ విన్నర్ ఎవరు?
ఫస్ట్ విన్నర్ అక్క.
చిన్ను కూర్చోనాన్న నువ్వు.
మేము ఇద్దరం ఉన్నాం. ఫస్ట్ విన్నర్ చూడు కావాలంటే.
అట్లా ఎట్లా వస్తుంది? ఓ ఇద్దరిది టాలీగా అయిందా? ఓహో, 1000 1500 1500. Okay, 15 15. అను ఎప్పుడు థర్డేనా? సో అను థర్డ్, వీళ్ళిద్దరు Anu second, Anu second, third Nisha. మీరిద్దరు ఫస్ట్ నానా. హనీ నువ్వు ఫస్ట్, అను వచ్చేసి సెకండ్, నిషశ్రీ చిన్ను వచ్చేసేమో థర్డ్, అమ్ము వచ్చేసి లాస్ట్ వచ్చింది.
దాంట్లో
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ కొట్టండి.
చేయండి. గంట.
బాయ్.
బాయ్.